మామూలుగా వచ్చేసి ఒక ఎకరం భూమి ఉన్న రైతు వచ్చేసి వాళ్ళ పొలంలో మనకు అనేక రకాల పురుగులు వస్తూ ఉంటాయి మనకి. ఆ పురుగుల నివారణకు వచ్చేసి మామూలుగా అయితే మనం అడ్డమైన కెమికల్ వాడుతూ వాడుతూ ఉంటాం. న్యాచురల్ ఫార్మింగ్లో వచ్చేసి మనం natural farming మనం ఈ విధంగా లైట్ ట్రాప్ పెట్టుకొని మనం అన్ని రకాల పురుగులను మనం ఈ విధంగా నివారించవచ్చు మనము. ఇదేంటంటే మనకు ఏదైనా పొలంలో ఒక దగ్గర వచ్చేసి మనం ఇలాంటి లైట్ కానీ మామూలుగా ఎర్ర బల్బు కానీ ఆ బల్బు కానీ పెట్టేసుకొని ఇలాంటి డబ్బా పెట్టుకుంటే అందులో వాటర్ పోషన్ పెట్టుకుంటే మనము అలా పెట్టుకొని దీని చుట్టూ దీని చుట్టూ ఇలాంటి పేపర్లకు మన ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ ఇటువంటి ఆయిల్స్ కానీ అన్నీ పూసి పెడితే వస్తాయి మనకు ఈవినింగ్ సాయంత్రం. ఇది మనకు మన పంట పొలంలో ఎటువంటి పురుగులు వస్తున్నాయి, అన్ని రకాల పురుగులు మనకి ఏ విధంగా వస్తుంది, ఒక మన పంట పైన ఒక అన్ని రకాల పురుగులు వాటి యొక్క ఉధృత మనకు ఎంత ఉంది అని మనం తెలుసుకోవాలంటే ఇలాంటి పెట్టుకుంటే మనకు అని తెలిసిపోతాయండి. మనకు వచ్చేసి మనము ఇలా అన్ని రకాల పురుగు పడతా అంటే రెక్కల పురుగు కానీ లెద పురుగు కానీ ఇలాంటి అన్నీ వస్తుంటాయి మనకు. ఇదేంటంటే మనము ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటల నుంచి నైట్ ఒక ఎనిమిది తొమ్మిది గంటల వరకు పెట్టుకుంటే ఆ టైంలోనే ఎక్కువ పురుగులు వస్తాయి మనకు. ఒకసారి నైటు తొమ్మిది పది దాటిందంటే వాటి యొక్క ఉధృతం తగ్గిపోతూ ఉంటుంది. దీని ద్వారా వచ్చేసి మామూలు రైతులకు వచ్చేసి అనేక లాభాలు మనకు ఉంటాయి మనకు. ఎందుకంటే తక్కువ ఖర్చుతోటి ఇలాంటి పురుగు నివారణ కోసం మనం ఈ విధంగా చేసుకుంటామండి. మామూలుగా మనం ఇలాంటి లైటే కాకుండా ఒక ఎర్ర బల్బు కూడా మనం వాడుకోవచ్చు మనం. అంతేకాకుండా ఈ విధంగా చేసుకున్నట్టయితే మనము మన పొలంలో ఎటువంటి పురుగులు ఉన్నాయి, వాటి ఉధృతి ఎంత ఉన్నది అది మొత్తం తెలుసుకోవచ్చు. ఆ విధంగా తెలుసుకున్న ద్వారా మనం ఏం చేస్తామంటే ఓహో ఈ పురుగు మనకు వచ్చిందా, ఓహో ఇలాంటి పురుగు వచ్చిందా, కాబట్టి దాని నివారణ కోసం మనం ఎలాంటి కషాయాలు తయారు చేసుకోవాలనో అలాంటి కషాయాలు ముందే ప్రిపరేషన్ చేసుకొని మన పంట మీద కొట్టడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అడ్డమైన కెమికల్ మందులు కొట్టకుండా సింపుల్ పద్ధతిలో అతి తక్కువ ఖర్చుతోటి మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మనం ఇది చూసుకున్నట్లయితే పెద్ద ఎక్కువ ఖర్చు కూడా కాదు. ఇలా డబ్బాకి వచ్చి ఒక యాభై రూపాయలు డెబ్బై రూపాయలు ఉంటుంది. ఈ బల్బు వచ్చేసి ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయల దాకా మనకు వచ్చేసి ఉంటుంది. ఇలాంటి బల్బు కాకుండా మామూలుగా మనం ఎర్ర బల్బు కూడా పెట్టుకోవచ్చు మనం. దీని ద్వారా మనకు అనేక లాభాలు ఉన్నాయి మనకు. ఇక చూడండి, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనం చూడండి, ఇగో ఇలాంటి పురుగులు పడ్డాయి చూడండి మనకు. ఎర్రదోమ కానీ నల్లదోమ కానీ పచ్చ పచ్చదోమ కానీ రెక్కల పురుగులు కానీ ఇట్లా అనేకం. అంటే మన పంట మీద మనకు ఎన్ని రకాల పురుగులు అటాక్ చేస్తున్నాయో మనం ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే మనం ఉదయం లేవగానే మన ఊరితోటే అక్కడ ఉన్న పురుగులన్నీ మొత్తం వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి మనం చూడలేము. ఎందుకంటే ఇలాంటి పురుగులు వచ్చేసి మొత్తం అన్నీ నైట్ పూట వస్తూ ఉంటాయి, వచ్చి అటాక్ చేసి ఎర్లీ మార్నింగ్ వరకు వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి అన్ని రకాల పురుగులు ఏం వస్తున్నాయో ఇక్కడ చూడొచ్చు మనం.